నమస్తే, ధరణి రౌండప్కి స్వాగతం. నేను మీ నాగేష్. జగన్నాథుని రథోత్సవం రోజున ఎంతో కొంత వర్షం ఖచ్చితంగా కురుస్తుంది. ఈ వీడియోలో గమనించండి, దట్టమైన మబ్బులు చిరుజల్లులతో తడిచి శోభాయమానమైన పూరీక్షేత్రం దైవత్వం ఉట్టిపడుతూ కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ధ్వజస్తంభంని నేను వీడియో తీసినప్పుడు ధ్వజస్తంభం చివర ఆకాశంలో మబ్బులు, ఆ మబ్బుల్లోంచి ఆ దేవదేవుడే ఆశీర్వదిస్తున్నట్లు దేదీప్యమానమైన కాంతి, ఇవన్నీ నాపై మీపై ఆ జగన్నాథుని ఆశీస్సులు ఉన్నాయని సూచిస్తాయి. సరే, విషయంలోకి వద్దాం. నరుడికి అనారోగ్యం వస్తే నారాయణుడిని తలుచుకుంటాడు. మరి ముల్లోకాలను ఏలేటి ఆ నారాయణుడే, ఆ జగన్నాథుడే అనారోగ్యం పాలైతే నరుడు ఏం చేయగలడు? చేయగలడు, సేవలు చేయగలడు. విశేషమైన తన సేవలతో ఆ దేవదేవుడే కోలుకునేలా చేయగలడు. కోలుకున్నాక అంబరాన్నంటే సంబరంతో ఊరేగింపుగా బయలుదేరగలడు. అత్యంత వైభవంగా, అత్యంత ఘనంగా జరిగే ఈ వైభవాన్ని చూడాలంటే ఒడిశాలోని పూరీ క్షేత్రం సందర్శించాల్సిందే. రథయాత్ర రోజున లక్షలాది జనం ఉంటారు గనక అంతకు ముందే వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం అని మాత్రం అస్సలు ఆలోచించకండి. ఎందుకంటే అనారోగ్యంతో ఉన్న స్వామివారి దర్శనం మనకు లభించదు. జ్యేష్ఠ పూర్ణిమ నుంచి అస్వస్థతకు గురైన శ్రీ జగన్నాథుడు తెరచాటున గోప్యంగా వైద్య సేవలు పొందుతాడు. స్వామివారి ఆరోగ్యం ఈ రోజుకు కుదుట పడుతుంది. అందుకే అందరూ యాత్రకు సిద్ధం అవుతున్నారు. స్వామివారి ఆగమనం కోసం భక్తజనం నిరీక్షిస్తోంది. రాజవైద్యుల పర్యవేక్షణలో రాత్రింబవళ్ళు ఉపచారాలు చేశారు. గత శుక్రవారం పవిత్ర అనవసర దశమి సందర్భంగా శ్రీమందిరంలో చక్కా విజయ సేవ నిర్వహించారు. చక్కా విజయ సేవ అంటే ఏంటి అంటే, భోగమండప సేవ పూర్తయిన తర్వాత జయ విజయ ద్వారం మూసివేసి బెహరన్ ద్వారం తెరుస్తారు. దుకుడి ద్వారం సమీపంలో ఉన్న 3 స్తంభాకార పీఠాలను గోప్య సేవల ప్రాంగణానికి తరలించి వాటిపై మూల విరాట్లను ఉంచి పూజించడాన్ని చక్కా విజయ సేవగా పేర్కొంటారు. ఇది స్వామివారి ఆరోగ్యం కోలుకుంటున్నట్లు సంకేతం. అసలు స్వామివారు త్వరగా కోలుకోవడానికి చేసే దశమూల మోదకాల వైద్యం గురించి తెలుసుకుందామా? ఆయుర్వేద పద్ధతులు, గ్రంథాల ప్రకారం జగతినాథునికి వైద్యం కొనసాగుతుంది. ఆరోగ్య స్థితిగతులకు అనుగుణంగా వైద్య శైలిని సవరించుకుని ఔషధీయ పదార్థాలని సమయోచితంగా నివేదిస్తున్నారు. ఈ క్రమంలో గత శుక్రవారం స్వామి కోసం దశమూలికల మోదకం తయారు చేశారు.
శ్రీమందిరం రాజవైద్య సేవకులు తరతరాలుగా మహాప్రభువుని సేవిస్తున్నారు. ఈ మహా ఔషధిని సిద్ధం చేయడంలో 10 రకాల ఔషధీయ మూలికల్ని వినియోగించడం విశేషం. ఈ మిశ్రమంతో తయారు చేసిన ఔషధాన్ని వేరువేరుగా 3 మట్టి పాత్రల్లో పేర్చి వాటిపై కర్పూరం చల్లి మూతబెట్టి శ్రీమందిరంలో గోప్య సేవలు అందజేస్తున్న వర్గాలకు అందజేశారు. ఇదంతా సరే, అసలు జగత్తు నేలే జగన్నాథునికి అనారోగ్యం ఎందుకు వస్తుంది? ఎందుకంటే ప్రతిరోజు రోజుకు 6 సార్లు చొప్పున 56 రకాల ప్రసాదాల్ని నైవేద్యంగా సమర్పిస్తారు. అంత ఆహారాన్ని తిన్న స్వామివార్లకు కూడా అనారోగ్యం వస్తుందని భావిస్తారు. ఇది ఒక ఆచారం. ఈ ఆచారం వెనుక కూడా కొన్ని కారణాలు చెబుతారు. మాధవదాస్ అనే భక్తుడు జీవితాంతం భగవంతుని సేవలో ఉండే ప్రయత్నం చేశాడు. వయోభారం మీద పడుతున్నా, అనారోగ్యం పాలవుతున్నా లెక్క చేయకుండా స్వామివారి సేవలోనే తాను తనువు చాలించినా పర్వాలేదు అనుకునేవాడంట. అలా ఆయన జగన్నాథుని సేవలో తరించేవాడు. భక్తుల బాధలను చూస్తూ ఊరుకుంటే భగవంతుడు ఎందుకవుతాడు? అందుకే ఆ భక్తుని అనారోగ్యం తాను స్వీకరించాడని ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ ఆనవాయితీ వస్తోందని అంటున్నారు. అంతేకాదు, పూరిని పాలించే రాజుకు ఒకసారి కలలో స్వామి కనిపించి, నేను చల్లటి నీటితో స్నానం చేశాను, నన్ను ఒక పక్షం రోజులు అంటే 15 రోజులు విశ్రాంతి తీసుకోనివ్వు అన్నారంట. ఆనాటి నుంచి ప్రతి ఏటా స్నాన పూర్ణిమ రోజున 108 కలశాల నీటితో జగన్నాథునికి అభిషేకం చేసిన తర్వాత ఆయన అనారోగ్యానికి గురయ్యాడు అని నమ్ముతారు. ఈ సమయంలో స్వామి 15 రోజుల పాటు విశ్రాంతి తీసుకుంటాడు మరియు భక్తులకు దర్శనం ఇవ్వడు. ఈ కాలాన్ని అనవసర అంటారు. రథయాత్రకి ముందు ఈ 15 రోజులు దర్శనాలు నిలిపేసి ఇందాక మనం చెప్పుకున్న మూలిక వైద్య సేవలు గుప్తంగా చేస్తారు. అంటే ప్రసాదాలు కాకుండా మూలికలను నైవేద్యంగా పెడతారు. ఈ విలక్షణ తత్వం జగన్నాథుని సన్నిధిలో తప్ప ఇంకెక్కడా కనపడదు. అసలు శ్రీ జగన్నాథ స్వామి వారి ఈ పూరీ క్షేత్రంలో ఉన్నన్ని విశేషాలు ఇంకెక్కడా ఉండవు. గర్భగుడిలో ఉన్న మూల విరాట్టును నగరంలోకి తీసుకుని వచ్చి ఊరేగించడం అనేది ఇంకా ఏ ఆలయంలోనైనా ఇంకా ఏ క్షేత్రంలోనైనా కనగలమా? కేవలం పూరీ క్షేత్రంలో మాత్రమే చూడగలం. అలాగే ఎక్కడైనా దేవదేవుడు తన దేవేరులతో కలిసి దర్శనమిస్తాడు. కానీ పూరీ క్షేత్రంలో మాత్రమే దేవుడైన జగన్నాథుడు భార్యతో కాకుండా సోదరి Subhadra, సోదరుడు Balabhadruనితో దర్శనమిస్తాడు. అంగరంగ వైభవంగా జరిగే ఈ రథయాత్ర గురించి తెలుసుకునే ముందు మీకు నాదో ప్రశ్న.
చార్ధామ్ యాత్ర అనే పేరు ఎప్పుడైనా విన్నారా? వినే ఉంటారులేండి. కాకపోతే మనలో ఎంతమందికి చార్ధామ్ యాత్ర గురించి అర్థం తెలుసు? ఇదే ప్రశ్న. చార్ధామ్ యాత్ర అనగానే హిమాలయాల్లోని పుణ్యక్షేత్రాలు మాత్రమే అనుకుంటారు. నిజానికి చార్ధామ్ అంటే మన భారతదేశంలోని 4 సుప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలైన బద్రీనాథ్, ద్వారకా, పూరి, రామేశ్వరం ఈ నాలుగింటిని కలిపి చార్ధామ్గా వ్యవహరిస్తారు. జగద్గురు శ్రీ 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 ఆదిశంకరాచార్యులచే స్థాపించబడిన ఈ 4 క్షేత్రాలలో ఒక శైవ క్షేత్రము, మిగిలిన 3 వైష్ణవ క్షేత్రాలు. అందులో ఇప్పుడు మనం చెప్పుకుంటున్న పూరి ఒకటి. పూరి క్షేత్రంలో జరిగే అద్భుతాల గురించి మరియు క్షేత్ర ప్రాముఖ్యత విశిష్టతల గురించి గతంలోనే ఒక వీడియో చేశాను. దాని లింక్ ఈ వీడియో చివరిలో స్క్రీన్పై ఉంటుంది. టచ్ చేసి ఓపెన్ చేసి చూసేయచ్చు. మన ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జగన్నాథ రథయాత్ర చరిత్ర 5000 సంవత్సరాల నాటిదని, ప్రస్తుత రూపం 12వ శతాబ్దంలో అనంతవర్మ చోడగంగరాజు జగన్నాథ ఆలయాన్ని నిర్మించినప్పుడు రూపుదిద్దుకుందని చెబుతారు. పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ శుక్లపక్ష 2వ రోజు నుండి పూరీ రథయాత్ర ప్రారంభమవుతుంది. ప్రతి ఏడు 3 రథాలను కొత్త కలపతో తయారు చేయడం ఈ రథయాత్ర ప్రత్యేకత. ప్రతి రథం కోసం దాదాపు 1000 చెక్క ముక్కలను ఉపయోగిస్తారు. నిర్మాణానికి దాదాపు 2 నెలల సమయం పడుతుంది. విశేషమేంటో తెలుసా? ఈ భారీ నిర్మాణాలు ఎటువంటి లోహపు మేకులు లేదా ఫాస్టనర్లు లేకుండా తయారు చేస్తారు. మహారాణులు అని పిలువబడే కళాకారులు తరతరాలుగా అందించబడిన సాంప్రదాయ కలపడం పద్ధతులను ఉపయోగించి వీటిని తయారు చేస్తారు. ఏటా యాత్ర ముగియగానే ఆ రథాలను భగ్నం చేస్తారు. 3 రథాల్లోనూ ఒక్కోదానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. జగన్నాథుడు ఊరేగే రథాన్ని నందిఘోష అంటారు. 18 చక్రాలు ఉంటాయి. 34.5 అడుగుల ఎత్తు ఉంటుంది. విశ్వప్రభువైన జగన్నాథుడు 3 రథాలలో అత్యంత గొప్పదైన నందిఘోష రథంలో స్వారీ చేస్తాడు. దాని పేరు సూచించినట్లుగా అది కదిలేటప్పుడు ఆనందకరమైన శబ్దం చేస్తుంది. 3 రథాల వరుసలో ఉన్నప్పుడు అతని రథం ఎల్లప్పుడూ కుడివైపున ఉంచుతారు. Balabhadra ఊరేగే రథాన్ని తాళధ్వజ అంటారు. 16 చక్రాలతో 33 అడుగుల ఎత్తు ఉంటుంది. జగన్నాథుని అన్నయ్య అయిన Balabhadra తాళధ్వజ రథంలో ప్రయాణిస్తాడు. తాళధ్వజ అంటే దాని జెండాపై ఉన్న తాళ వృక్షాన్ని సూచిస్తుంది. బలరాముడి రూపంగా పరిగణించబడే ఈ Balabhadra రథంలో స్వారీ చేస్తాడు. అతని రథం సాధారణంగా ఊరేగింపులో ఎడమ వైపును ఉంచుతారు.
Subhadra దేవి ఊరేగే రథాన్ని దేవాదుల అని, దర్పదలన అని పిలుస్తారు. 14 చక్రాలతో 31.5 అడుగుల ఎత్తు ఉంటుంది. 3 రథాలలో ఇదే చిన్నదైనప్పటికీ అత్యంత అలంకరించబడి ఉంటుంది. జగన్నాథుడు మరియు Balabhadra ఉని సోదరి అయిన Subhadra దేవికి చెందింది ఈ దర్పదలన. దర్పదలన అంటే గర్వాన్ని నాశనం చేసేది అని అర్థం. దేవత తన భక్తుల నుండి అహాన్ని ఎలా తొలగిస్తుందో చూపిస్తుంది. పండగ సమయంలో Subhadra దేవి రథాన్ని ఆమె సోదరులైన జగన్నాథుడు, Balabhadra ఉడు రథాల మధ్యన ఉంచుతారు. ఆమె స్త్రీ దైవిక శక్తిని సూచిస్తుంది. మహిళా భక్తులు ప్రత్యేకంగా పూజిస్తారు. 1200 మీటర్ల పట్టు వస్త్రాన్ని ఈ 3 రథాల అలంకరణ కోసం వాడతారు. దీనిని ముంబైకి చెందిన సెంచురీ మిల్స్ ఏర్పాటు చేస్తుంది. విగ్రహాలని ముందుకు వెనకకు ఒక పద్ధతిలో కదుపుతూ ఎక్కించే విధానాన్ని పహుండి అంటారు. ఈ రథయాత్ర జగన్నాథ్ ఘోషయాత్రగా పిలుస్తారు. స్వామివారు ప్రధాన ఆలయం నుంచి గుండీచా వరకు రథంలో చేరుకుంటారు. గుండీచా అనేది దేవుని అత్తగారిల్లు. రథయాత్రలో భాగంగా జగన్నాథుడు తన అత్తగారింటికి వెళ్ళి అక్కడ 9 రోజులు ఉండి మళ్ళీ అక్కడి నుంచి ఈ ఏడాది జూలై 5న సోదరి Subhadra, సోదరుడు Balabhadruనితో కలిసి శ్రీమందిర్కు బయలుదేరతాడు. ఈ 9 రోజులు జగన్నాథుని ప్రధాన ఆలయం మూల విరాటు లేకుండా శూన్యంగా ఉంటుంది. రథాల తయారీ కోసం నారాయణపూర్లో నివసించే 1000 కుటుంబాలు అదే పనిగా జీవిస్తాయి. అంటే ఆ రథాలను రూపుదిద్దడం, అలంకరించడం, లాగటం ఇలాంటివన్నీ వారే చూస్తారన్నమాట. ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి విశేష పూజలు జరిపి మూల విరాటులని కోయిల్ వైకుంఠం అనే చోట ఖననం చేస్తారు. తర్వాత కొత్తగా మూల విరాటుల్ని ప్రతిష్ఠిస్తారు. మరి దేవదేవుడైన జగన్నాథుడికి అనారోగ్యం రావడం ఏంటి అంటే రాముడు, శ్రీకృష్ణుడు మానవ రూపంలోనే ఈ ధరణిపై విరాజిల్లారని తెలుసు కదా. అందుకే సాధారణ మనుషుల్లాగే ఇటువంటి ఉపచర్యలు అనుభవించి చూపిస్తారన్నమాట. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడే ఈ జగన్నాథుడు కదా. ఒక్కసారైనా చూసి తరించాలని భావించే ఆధ్యాత్మిక సందర్భం ఇది. దేశ విదేశాల నుంచి ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు జగన్నాథ రథయాత్రను చూసి తరిస్తారు. ఈ యాత్రలో రథం తాడును లాగిన భక్తులు మోక్షాన్ని పొందుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. నిజంగా ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన, అత్యంత గొప్పదైన రథయాత్ర ఇదే. అందుకే బ్రహ్మపురాణం, పద్మపురాణం, స్కంద పురాణం లాంటి పురాణాలలో సైతం ఈ రథయాత్ర ప్రస్తావన కనిపిస్తుంది.
పూర్తి వివరాలు మరియు సైన్స్కి కూడా అంతుబట్టని పూరీ క్షేత్రం అద్భుతాలను గత వీడియోలో వివరించాను. మీకు ఇప్పుడు స్క్రీన్పై అది కనిపిస్తుంది. దాన్ని టచ్ చేస్తే ఆ వీడియో మీరు చూడవచ్చు. దయచేసి మీకు ఆ దేవదేవుని విశేషాలు అందించిన నాకు ఒక లైక్ మరియు మీ అమూల్యమైన కామెంట్లతో మీ ఆశీస్సులు అందించండి. మన Dharani Roundup ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ నాగేష్. Thank you.